మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
sorakaya curry చేస్తున్నా, sorakaya kura. ఇప్పుడు నూనె పోసుకుందాము. కడాయి పెట్టినా కదా, కడాయి వేడెక్కింది, నూనె పోసుకుందాం. ఇక నూనె వేడయ్యింది, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు దోరగా వేగాలి. ఇప్పుడు మిరపకాయలు గోలినాయి మంచిగా, ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు ఎర్రగా వేయించుకోవాలి. ఇక ఇప్పుడు ఉల్లిగడ్డలు మిరపకాయలు మంచిగా వేగినాయి. ఇక ఈ రంగు గోల్డెన్ కలర్ వచ్చిన దగ్గర వేయించుకోవాలి ఇట్లా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసాం కదా, ఉప్పు వేసుకుందాము, పసుపు వేసుకుందాం అట్లనే కొంచెము. ఇప్పుడు ఉప్పు పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసాం కదా, మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయిన దగ్గర వేయించుకోవాలి. నూనెలో వేగితేనే అల్లం ఎల్లిగడ్డ నూనెలో వేగితేనే వాసన అనేది ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేగింది మంచిగా. ఇప్పుడు కొత్తిమీర కళ్యామాకు వేసుకుందాము. కొత్తిమీర వేసుకుందాం. ఇక కళ్యామాకు వేసుకుందాం. కొత్తిమీర కళ్యామాకు కూడా నూనెలో మగ్గించుకోవాలి. ఇలా నూనెలో మగ్గుతూనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా వేగినాయి మిరప అవి కళ్యామాకు కొత్తిమీర మంచిగా వేగింది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇట్లే నూనెలో మగ్గించుకుంటే మంచిగా అవుతుంది కూర. ఇక టమాటాలు కూడా మంచిగా మగ్గినాయి ఆయిల్లో, ఇవన్నీ మగ్గినాయి కదా. ఇప్పుడు సొరకాయలు వేసుకుందాము.
ఇప్పుడు సొరకాయలు వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాము. ఇట్లా ఇలా వాటర్ పోయద్దు, నూనెలో ఉడికించుకోవాలి. సన్నటి మంట మీద మంచిగా నూనెలో మగ్గించుకోవాలి. ఈ వాటర్ పోస్తారు కానీ వాటర్ పోస్తే తొందరగా ఉడకది. నూనెలో అయితే తొందరగా అవుతుంది కూర. ఏ కర్రీ అయినా కానీ నూనెలో ఉడకాలంటే తొందరగా అవుతుంది. ఇప్పుడు ఇది నూనెలో మంచిగా ఉడకాలి. అంతా మంచిగా కలుపుకున్నాం కదా, ఉప్పు కారం ఉప్పు కా కారం వేయలేక ఉప్పు పసుపు అవన్నీ వేసినాం కదా, ఈ ముక్కలకు బాగా పడుతుంది. నూనెలో ఉడికితే మంచిగా పడుతాయి. ఉడకని సన్నటి మంట మీద ఉడికించుకుందాం. ఇక నూనెలో మంచిగా మగ్గింది. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇక కారం వేసుకుందాం. ఇప్పుడు నూనెలో మంచిగా సొరకాయ ఉడికినాక కారం వేసుకోవాలి లాస్ట్కి. ఇక నువ్వుల పొడి వేసుకోవాలి. రెండు స్పూన్ల నువ్వుల పొడి ఒకటి వేసిన, ఇంకో చెంచా వేస్తున్నా. ఈ స్పూన్తో రెండు స్పూన్లు నువ్వుల పొడి వేసిన. కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి నువ్వుల పొడి వేసినాం కదా. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని తీసుకుంటే అయిపోతుంది కూర. రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఇక ఇక కూర రెడీ అయిపోయింది. sorakaya kura రెడీ.
సో చూసిరు కదండి, sorakaya curry అయితే రెడీ అయిపోయింది సింపుల్గా.
సింపుల్గా నేను చేసినట్టు చేసుకొని తొందరగా అయిపోతుంది. నూనె ఉడికించుకుంటే తొందరగా అవుతుంది కూర. ఇలా చేసుకోవాలి, నేను చేసినట్టు చేసుకోవాలి, చాలా బాగుంటుంది.
సో చపాతీకి, జొన్న రొట్టెకి దేనికైనా బాగుంటుంది.
దేనికైనా కానీ చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేయవచ్చు ఇది ఈజీగా.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.